సోమవారం ఉదయం తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు పంచాయతీ కుక్కలపల్లి చెరువు సమీపంలో గుర్తు తెలియని ఒక వ్యక్తి మృతదేహం చెరువులో వెలుగు చూసిన విషయం తెలిసిందే. పోలీసులు అతి కష్టం మీద మృతదేహాన్ని వెలికితీసి పోస్ట్ మార్టం తరలించారు. ఇది హత్య లేదంటే ఆత్మహత్య లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందా అన్న కోణాల్లో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతుడు ఎవరనేది చివరికి తేల్చారు. మృతుడు జార్ఖండ్కు చెందిన మౌనిక్ బేరీ నలభై సంవత్సరాలుగా పోలీసులు గుర్తించారు. ఇతనితో పాటు కొంతమంది ఇటుకల బడిలో పనిచేస్తున్నారని, శనివారం కూలి డబ్బులు తీసుకుని కనిపించకుండా పోయాడని వారు పేర్కొన్నారు. అప్పటి నుండి గాలిస్తున్న చివరికి చెరువులో శవమై తేలాడని తోటి కూలీలు తెలిపారు. మృతికి గల కారణాలు తేలాల్సి ఉందని పోలీసులు పేర్కొన్నారు.